హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం అండి. గోదావరి జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రం రాజమహేంద్రవరం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం వచ్చి ఇది రాజమహేంద్రవరం కాదండి, రాజమండ్రి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ కన్ఫ్యూజను, ఈ డైలమా కేవలం రాజమహేంద్రవరంలోనే ఉంది. దురదృష్టం ఏంటంటే ఇక్కడి నుంచి పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నికైన పురంధేశ్వరి చౌదరి గారు ఇక్కడ ఉండకపోవడం కారణంగా ఇక్కడ జరుగుతున్న విషయాల మీద, అంశాల మీద, సమస్యల మీద ఆవిడకి అవగాహన లేకపోవడం కారణంగా ఈ డైలమా కొనసాగుతూ ఉందండి. ఇప్పటికైనా పార్లమెంట్ సభ్యురాలైన పురంధేశ్వరి గారు ఇది రాజమండ్రియా రాజమహేంద్రవరమా తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. ప్రయాణికులు కానీ, టూరిస్టులు కానీ, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, వీళ్ళు ఎయిర్పోర్ట్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఇది మన ఊరు కాదేమో, దిగాల్సిన డెస్టినేషన్ ఇది కాదేమో అని చెప్పి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు, అయోమయం అవుతూ ఉన్నారు. ఈ అనవసర గందరగోళానికి, ఈ కన్ఫ్యూజన్కి ఇప్పటికైనా సరే తెరదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. జెట్టి రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు.